నమస్తే, welcome to D Y news.
Vikarabad జిల్లా ధారూర్ మండల పరిధిలో ఓ రైతుపై దౌర్జన్యం. నీ పొలంలో నుండి తొవ్వ ఇస్తావా ఇవ్వవా? మొదటి చేను నుండి వెనుక ఉన్న పొలంలోకి వెళ్లటానికి తొవ్వ కోసం ఇరువురి మధ్య వాగ్వివాదం. పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేసిన రైతు గోపాల్.
సార్ మేము జిల్లా మేజిస్ట్రేట్ ఇప్పుడు సార్ సార్తోనే న్యాయం జరుగుతుంది అన్నప్పుడు లేకపోతే మాకు గతేంది సార్, ఇంకేడిపోతే న్యాయం జరుగుతుంది? పొలిటికల్ ప్రెషర్ తోటి మరి పైసల కొద్దిగా లొంగిడ అధికారులు ఆర్డీఓ సార్ గారు అందరూ ఆడిపోతే ఆర్డీఓ సార్ ఇట్లా హింసించారు మమ్మల్ని.
ఆల్రెడీ వాళ్ళు అమౌంట్ తీసుకునే చేసి ఉంటారని మేము అనుకుంటున్నాం సార్. అది
ఏంది సార్ ఇది, ఎంతవరకు న్యాయం కరెక్టా మాకు? ఆల్రెడీ మా బావ ఇగో ఈ యాస్టకు వచ్చి ఏ అధికారితో పోతే ఏం కదని ఇగో మందు డబ్బా తీసుకున్నాడు, ఇగో ఇది
ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు మందు డబ్బా తీసుకుంటే ఆల్రెడీ
మందు తీసుకొని
మొత్తం ఉంది.
మందు కూడా తీసుకోండి ఆల్రెడీ
వచ్చిండు దొరా, మీ కాలు
ఇప్పుడు ఈయనకి ఏమైనా అయితే సార్
కాటన్ తోటి వాళ్ళు
ముక్కుతా.
ఇప్పుడు ఎవరు బాధ్యులు? ఇప్పుడు రాజకీయ నాయకులకు ఇంతగానో అమ్ముడు పోతారా సార్ ఎవరైనా?
ఇప్పుడు పీన్గా అయిపోతుండే చూడండి, మీ కాలు మొక్కుతా. నా పిల్లగాడు పైసలు పడుతుండే,
రాజకీయ నాయకులు అమ్ము అమ్ముడు పోతారా ఎవరైనా? ఇంత కట్టమ్మా ఒక జిల్లా స్థాయి మన సార్కు
ఒక ఆర్ఐ ఉన్నాడు, వాళ్ళు
చిన్నగా పిల్లలు ఉన్నారు.
సార్ దగ్గరకు పోతేనే సార్ సార్ దగ్గరకు పోతేనే మాకు న్యాయం జరగకపోతే ఇంకెవరి దగ్గరకు పోవాలి సార్ మేము?
తప్పుడు సర్వే చేసి ఆ విధంగా చేసారు వాళ్ళు. ఆర్ఐ సర్వేరు ఎంఆర్ఓ మొత్తం కుమ్మకయ్యా చేసారు అన్నమాట వాళ్ళు.
ఇప్పుడు ఇలా మీరు చూస్తారు కదా, ఇప్పుడు ఏమన్నా రెస్పాన్స్ ఉందా మాకు? సార్ కిరెల్లి సార్ మాది. మేము నూట ముప్పై తొమ్మిది సర్వే నంబరు, దాని ఎక్స్టెండ్ రెండు ఎకరాల ఇరవై ఒక్క గుంట. మాకు ఎలాంటి మా గ్రామ కంఠం అనేది మా భూమిలో ఏం చిగిట్ల లేదు సార్. మేము పట్టాల్యాండ్లో మేము ఒక రేకుల షెడ్ ఎడ్ల కోసం వేసుకున్నాం. ఎడ్ల కోసం వేసుకుంటే నూట ముప్పై ఏడు సర్వే నంబరు మా దగ్గర ఉందని అధికారుల బలంతో మరి వాళ్ళు ఎట్లా ప్రలోభపడ్డారో ఎట్లా ఏం చేసారో రాజకీయ నాయకులు ఒత్తిడి, దాన్ని ప్రూఫ్ గిట్ల ఉంది మా దగ్గర. దాన్ని ఎవరికైతే ఉందో గ్రామకంఠం వాళ్ళతో తీసుకోకుండా మా దగ్గర దౌర్జన్యంగా ఏ కలెక్టర్ దగ్గరకు పోయినా, ఆర్డీఓ సార్ దగ్గరకు పోయినా, ఎంఆర్ఓ సార్ దగ్గరకు పోయినా, ఏడికి పోయినా మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు, న్యాయం జరుగుతలేదు. మా మాది అసలు చెప్పేదే మా విషయం వింటలేరు. అట్లని వీళ్ళ దగ్గర న్యాయం జరగదని చెప్పి మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టుకు వెళ్తే already court order number release అయింది. ఆర్డర్ ఆర్డర్ వచ్చినాక సార్ మా దగ్గర ఆర్డర్ ఉంది సార్, కొంచెం మీరు మాకు రెండు రోజులు టైం వేయండి, దాన్ని ఏమున్నా మేము పూర్తిగా మీకు వచ్చి చెప్తాము అంటే మాకు ఆ టైం గిట్ల ఇస్తలేరు. కలెక్టర్ సార్ ఇయ్యనప్పుడు మేము ఇంకే ఏ స్థాయి ఆఫీసర్కి పోతాం సార్? మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అంటే కలెక్టరే సారే పెద్ద బాస్, మనకు న్యాయం చేస్తారు రైతులకు. కలెక్టర్ సార్ దగ్గరనే న్యాయం జరగకపోతే మేము ఎవరి దగ్గర పోవాలి? కనీసం ఇప్పుడు మీరు ఇంతమంది సమక్షంలో మాట్లాడే టైం గిట్ల ఇస్తలేరు సార్, ఏమైంది గిట్ల అడుగుతలేరు. సరే పోండి అంటున్నాం. ఏం చేయాలి? ఏడుకోవాలి మేము అసలు చేయాలి?
చంపే తీరి బొంద పెట్టి.
అధికారులు రాజ రాజకీయ పలుకుబడి అందులో ఉన్న ఒక నాయకుడు చెప్పిండు మాకు ఆల్రెడీ.
అధికారులు రాజకీయ పలుకుబడి కాంగ్రెస్ పార్టీ పెద్దలది.
ఏమన్నాడంటే భాస్కర్ రెడ్డి
ఆల్రెడీ మా మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి డైరెక్ట్ చెప్పేసిండు. ఏం చెప్పిండు? పక్క పొలం ఏదైతుందో అది కడీలను దాని దగ్గరికి జోలుకోవద్దు, చింతకిందలు చింతకిందలు పిట్టెలు ఏదైతుందో దాన్నే తీయండి, పక్క ల్యాండ్లకు పోవద్దు మీరు అని దబాయిచ్చిండు.
ఈ దాంట్లో తీయమని చెప్పాడు.
మీకు ఎవిడెన్స్తో సహా ఇస్తాం సార్ ఏదున్నా. ఇది నోటి మాట ఉత్తా కాదు మాట్లాడేది. ఎవరైతే భాస్కర్ రెడ్డి మా ఊరే ఆయన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నాడో ఆయన పూర్తిగా చెప్పిండు.
ఇక మాకు ఎవరికి న్యాయం జరుగుతుందో మీ మీరే చెప్పాలి. మాకు న్యాయం ఏడికొస్తే న్యాయం జరుగుతుందో, ఏం చేస్తే జరుగుతుందో మీరే చెప్పాలి.
ఆ నాలుగు నాలుగు సర్వే నంబర్లు కూడా చేసి సర్వే చేయకముందే సర్వే నంబర్ వేసారు.
అందరు కుమ్మక్కారు సార్, వన్ సైడ్గా కుమ్మక్కారు కంప్లీట్గా రాజకీయ
నాలుగు సర్వే నంబర్లు వేసి సర్వే చేసిన వాళ్ళు తప్పుడు సర్వే చేసి మా దాంట్లో గ్రామకంఠం ఉందని, పట్టణంలోకి వెళ్ళి గ్రామకంఠం ఉందని చెప్పి వాళ్ళు దౌర్జన్యంగా చేసి ఇది చేస్తారు. ఆర్ఐ మళ్ళీ సర్వేరు ఆర్డీఓ కూడా మాతో మాట్లాడలేదు. ఆడికి ఆఫీస్ కాడికి కూడా బయటికి వెళ్ళగొట్టి మమ్మల్ని. సేమ్ ఇదే విధంగా కలెక్టర్ ఆఫీస్ కాడికి పోతే కూడా మమ్మల్ని మాట్లాడలేదు. మొత్తం అయిపోయింది, మొత్తం ఇది అయిపోయింది అని చెప్పుడు. అది మాకు అంటే వాళ్ళు చింతకిందలు అని ఉండ్రు వాళ్ళు.
అది ఎవరిది తక్కువ సార్?
చింతకిందలు ల్యాండ్ మాది, పట్ట ల్యాండ్ మాది.
మీది. ఉమ్.
దాంట్లోకి వెళ్ళి వాళ్ళు మా దాంట్లో లేని పక్క ల్యాండ్ ఇచ్చిపెట్టి మా దాంట్లో ఇది చేస్తున్నారు. గ్రామకంఠం అని చెప్పి గ్రామకంఠం మీద గ్రామకంఠం అని అంటారు వాళ్ళు. గ్రామకంఠం అంటే మొత్తం కూడా బౌండరీ చేయలేరు వాళ్ళు.
ఇప్పుడు ఏమైంది ఇష్యూ ఆడ?
ఏం లేదు, వాళ్ళు ఏంటంటే వస్తాం తీస్తామని చెప్పి వస్తున్నారు వాళ్ళు.
సార్.
ఉమ్.
వచ్చారు ఆల్రెడీ వాళ్ళు.
ఎవరు వచ్చారు తీయనికి?
ఎంపీడీఓ ఎంపీడీఓ MPDO MPDO వచ్చిండు, మళ్ళీ వీళ్ళు SI sir వీళ్ళంతా బందోబస్తు వచ్చారు అన్న.
M P D O, S I sir, secretary sir,
secretary దౌర్జన్యంగా వచ్చి వాళ్ళు చెప్పింది కూడా వినలేదు.
వాళ్ళు పోలీస్ ఫోర్స్ తోటి సార్ కలెక్టర్ సార్కు మేము.
స్పోర్ట్స్ ఫుల్.